హలో అండి, ఈ వరలక్ష్మి వ్రతానికి చాలా తక్కువ టైంలోనే ఈజీగా 3 రకాల ప్రసాదాలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఒకే ఒక్క పిండితో మనకి 3 రకాల ప్రసాదాలు అనేవి ఈజీగా తయారు చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక 2 కప్పుల మినపగుళ్ళని తీసుకొని వాటర్ వేసుకొని 2 సార్లు చక్కగా క్లీన్ చేసుకున్న తర్వాత నిండుగా వాటర్ని పోసేసి ఒక మూత పెట్టేసి ఒక 2 గంటల పాటు నాననివ్వాలి. ఇవి నానిన తర్వాత గ్రైండర్లో వేసుకొని చక్కగా తక్కువ వాటర్తోనే మనము పిండిని అనేది ప్రిపేర్ చేసుకోవాలి. మీరు మిక్సీలో కావాలంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. గ్రైండర్లో వేసుకుంటే కొంచెం వాటరు తక్కువగా కొంచెం కొంచెం వేసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టు కన్సిస్టెన్సీ అనేది కొంచెం థిక్గా వచ్చే విధంగా వేసుకోవాలి. సో ఈ విధంగా వేసుకుంటే మనకి వడలు అనేవి ఆయిల్లో వేసేటప్పుడు ఎక్కువ నూనెను పీల్చుకోకుండా పర్ఫెక్ట్గా క్రిస్పీగా వస్తాయి. పిండిని తీసేసిన తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా బాగా బీట్ చేస్తూ కలుపుతూ ఉంటే వడలు చాలా గుల్లగా వస్తాయి. సో ఈ విధంగా మనము బాగా కలుపుకొని పిండిని ఒక పక్కన పెట్టుకుందాము. వాటర్లో చేతిని ముంచి ఈ విధంగా మనం పిండిని తీసుకుంటే ఇలా చక్కగా మనకి వడ అనేది వచ్చేయాలి. సో ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు పిండిని పక్కన పెట్టుకొని మనం వేరొక బౌల్ని తీసుకొని పెరుగు వడకి పెరుగుని ప్రిపేర్ చేసుకుందాము. పెరుగుని ప్రిపేర్ చేసుకోవడానికి పెరుగు తీసుకున్న తర్వాత ఒక విస్కర్తోని బాగా బీట్ చేసేసుకున్నాము. ఇలా బీట్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత సాల్టు, సరిపడిన అంత వాటర్ను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత పక్కన పెట్టుకొని నెక్స్ట్ పోపుని ప్రిపేర్ చేసుకోవాలి. పోపుని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టుకుందాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకున్న తర్వాత ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులన్నింటినీ కూడా వేసుకుందాము. ఇవన్నీ చిటపటలాడిన తర్వాత 2 ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగా ఇంగువను కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. పోపు అంతా కూడా బాగా వేగిన తర్వాత కొద్దిగా పసుపును కూడా వేసుకొని ఈ పోపుని మనం ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్న పెరుగులో వేసేస్తే రెడీ అయిపోతుందండి. మనకి పెరుగు వడకి కావాల్సిన పెరుగు అనేది రెడీ అయిపోతుంది. సో ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ పాకం గారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఈ పాకం గారె కోసం ఒక కప్పు బెల్లం వేసుకొని ఒక అరకప్పు వరకు వాటర్ వేసుకొని బెల్లం అంతా కరిగేటట్టు బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లోనే కలుపుతూ ఉంటే బెల్లం అంతా కరిగిపోయి చేతి వేళ్ళ మధ్యన అంటుకునే విధంగా పాకం అనేది రావాలి. అంతేనండి. సో మనకి పాకం అనేది వచ్చేసింది కదా. సో స్టవ్ ఆఫ్ చేసేసుకొని దంచుకున్న ఇలాచీని వేసుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ ఇప్పుడు మనము వడలు వేసుకోవడానికి స్టవ్ పైన ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వడల్ని వేసుకోవాలి. వడలన్నీ కూడా వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. రెండు సైడ్లు కూడాను తిప్పుతూ దోరగా వేయించుకోవాలి. సో అన్ని వడలను కూడా ఈ విధంగా మనము వేయించుకొని పెట్టుకోవాలి. సో వడలన్నింటినీ కూడా వేయించి పెట్టుకున్న తర్వాత పెరుగు వడకు కావాల్సినవి పెరుగు వడలో వేయాలి. అలాగే పాకం గారెలకు కావాల్సినవి పాకం గారెలు
వేసుకోవాలి. వడలన్నీ కూడా రెడీ అయిపోయాయి కదండి. ఇప్పుడు మనము పాకం గారెల కోసము రెడీ చేసుకున్న సిరప్ని తీసుకొని ఈ వేడివేడిగా ఉండే వడల్ని ఆ సిరప్లో వేసుకొని రెండు వైపులు కూడా టర్న్ చేసుకుంటూ ఉంటే ఒక 5 మినిట్స్ ఉంచుకుంటే ఆ పాకాన్ని అంతా పీల్చేసి పాకం గారెలు అనేవి ప్రిపేర్ అయిపోతాయండి. నెక్స్ట్ పెరుగు గారె కోసం పెరుగుని తీసుకొని ఇందులో వడల్ని వేసుకోవాలి. వడలు వేసుకున్న తర్వాత రెండు సైడ్లు కూడా తిప్పుకొని ఇలా ఉంచేస్తే మనకి పూజ అయ్యే వరకు బాగా పీల్చుకుంటాయి. లేదు అంటే మీకు ఇన్స్టెంట్గా పీల్చుకోవాలంటే వాటర్లో కొంచెము ఈ వడల్ని ముంచేసి వాటర్ అంతా కూడా స్క్వీజ్ చేసుకున్న తర్వాత పెరుగులో కూడా వేసుకుంటే తొందరగా పీల్చుకుంటాయి. చూసారు కదండి, వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.